జియో ఆధ్వర్యంలో గత 20 సంవత్సరాలుగా పర్యావరణ పరిరక్షణ కోసము లక్షల మొక్కలు నాటడం జరిగింది. ఇంతవరకు 4 లక్షలు పైగా మొక్కలు నాటి ప్రతి మొక్క ఎక్కడ నాటామో అక్కడ మనము డాక్యుమెంటేషన్ చేస్తున్నాం, రిజిస్ట్రేషన్ చేస్తున్నాం, పలానా అడ్రస్లో పలానా మొక్క నాటబడిందని చెప్పేసి. అదేవిధంగా సామాజిక అడవుల పెంపకం కార్యక్రమంలో భాగంగా నీలగిరి, సరుగుడు, అదేవిధంగా టేకు, ఇంకా ఎర్రచందనం, ఈ మధ్యన ఎర్రచందనము, శ్రీగంధం మొక్కలు కూడా మనము నాటడం కోసం ప్రోత్సహిస్తున్నాం. మనం స్వయంగా వాటిని దాతల సహకారంతో కానివ్వండి, ఇతర సంస్థ యొక్క సహకారంతో కానివ్వండి, లబ్ధిదారులకు అందజేస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతులకు ఉపయోగపడే మామిడి, జామ, కొబ్బరి వంటి మొక్కలు ఏవైతే ఉన్నాయో ఉద్యానవన పంటల మొక్కలన్నీ కూడా మనం ఉద్యాన శాఖ సహకారంతోనూ ఇతర నర్సరీలను సంప్రదించి వారి నుండి ఆ మొక్కలను తీసుకుని వచ్చి రైతులకు అందజేస్తూ ఉన్నాం. వీటితో పాటుగా పాఠశాలలు, కళాశాలల్లో పర్యావరణ పరిరక్షణ పైన అవగాహన సదస్సులు, ర్యాలీలు, అదేవిధంగా exhibitions, painting exhibitions, photo exhibitions కూడా నిర్వహిస్తూ ఉన్నాం. మరి వీటితో పాటుగా మనం ఈ పరిసరాల్లో ఈ 5 మండలాల్లో కూడా ఏం చేస్తున్నామంటే దేవాలయము కోనేరు ఉన్న చోట 108 కొబ్బరి మొక్కలు నాటుతున్నాం. దాని కారణంగా ఆ చుట్టూ వాతావరణం పవిత్రం అవుతుంది, పర్యావరణ పరిరక్షణ జరుగుతుంది. ఆ ఆదాయం కూడా ఆ కమిటీ యొక్క ఆధ్వర్యంలో దేవాలయం నిర్వహణ కోసం ఉపయోగపడుతుంది. మనం ఈ రకంగా ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పుడు మనము ఈ కరోనా దగ్గర నుండి ఈ 4 ఏళ్ల కాలంలో మనము సుమారుగా 1500 కొబ్బరి మొక్కలు నాటాం. ఇవన్నీ కూడా కేవలం సంస్థ యొక్క ఆర్థిక సహకారంతోనే తప్ప ఎవరి నుండి కూడా ఎటువంటి డొనేషన్లు స్వీకరించబడలేదు. ఇప్పుడు మనం ఇంకా ఏం చేస్తున్నామంటే ప్రతి ఒక్కరూ కూడా తమ పుట్టినరోజున లేదా శుభకార్యాల్లో, ఒక పెళ్లి రోజున, ఇంకే ఇతర శుభ
నమస్కారం.
ఈరోజు చిరంజీవి లహరి మరియు government high school junior assistant Shri Gurunaidu గారి పుట్టినరోజు సందర్భంగా మొక్కలు నాటడం అనే కార్యక్రమాన్ని జియో ఫౌండేషన్ ఫౌండర్ శ్రీ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో జరిగింది. ఇటువంటి కార్యక్రమం జరగడం అనేది చాలా అభినందనీయము, హర్షణీయము, సమాజానికి కూడా చాలా శ్రేయస్కరము. ప్రతి ఒక్కరూ కూడా పుట్టినరోజు సందర్భంగా మొక్కలు నాటడం వలన అవి చెట్లుగా ఎదిగి మంచి ఆక్సిజన్ ఇచ్చి ఏవైతే ఈ మధ్యన మనం చూస్తున్న విపత్తులన్నింటినీ కూడా అరికట్టే దిశగా జరుగుతుంది. అరికట్టే దిశగా ఇదంతా కూడా మనకి ఉపయోగకరంగా ఉంటుంది. మరి ఇటువంటి వృక్షో రక్షతి రక్షిత అంటే వృక్షాలను మనం రక్షించినట్టే అవే మనల్ని రక్షిస్తాయి. దానికి ఉదాహరణ కూడా మనం ప్రత్యక్షంగా ఈ మధ్యనే కేరళలో ఏం జరిగిందో అందరికీ తెలుసు. సో మన ఆంధ్రప్రదేశ్ ఏరియాలో కానీ ఇతర భారతదేశంలో కానీ అన్ని చోట్ల కూడా మన వృక్ష సంపదని పూర్వీకులు ఏ విధంగా అయితే మనకు అందించారో వాటి యొక్క ఫలాలను మనం అనుభవిస్తున్నాం. మన భావితరాలు కూడా ఈ ఫలాలను అనుభవించాలంటే మనం ఈరోజు మొక్కలు నాటి వాటిని చెట్లుగా అందించాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా అభినందనీయం. మరి ప్రతి ఒక్క భారతీయ పౌరుడు కూడా ఇటువంటి కార్యక్రమాలని చక్కగా నిర్వహించి సమాజ శ్రేయస్సులో భాగంగా అందరూ ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా ఆశిస్తూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని నాకు కల్పించిన జియో ఆర్గనైజేషన్ రామకృష్ణ గారికి మరియు చిరంజీవులు మన ఇప్పుడు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న చిరంజీవి లహరి మరియు గురునాయుడు గారికి నా యొక్క ప్రత్యేకమైన శుభాశీస్సులు మరియు ధన్యవాదములు. Thank you.
Green earth organisation అనేది నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. అంకుల్ ఎప్పుడు మా బర్త్‌డేస్‌కి ప్లాంట్స్ ప్లాంట్ చేయమని చెప్పి ఎప్పుడు సజెస్ట్ చేస్తారు. ఎవ్రీ ఇయర్ బర్త్‌డేకి అంకుల్ ప్లాంటేషన్ మాతో డెఫినెట్‌గా చేపిస్తారు. నాతో, మా అన్నయ్యతో. చాలా హ్యాపీగా అనిపిస్తది. మాతో పాటు అవి కూడా గ్రో అవుతూ ఉంటాయి. తర్వాత అవి చాలామందికి యూజ్ అవుతాయి. ఇంకా ప్రెజెంట్ అయితే వెదర్ కూడా బాగా పొల్యూట్ అయిపోతుంది. సో, ఇలాంటివి చేస్తే పొల్యూషన్ అవి తగ్గి ఫ్యూచర్ జనరేషన్స్‌లో డిజాస్టర్స్ అవి తక్కువగా ఉంటాయి. సో, నేచర్‌కి కూడా మంచిది అండ్ మనకు కూడా మంచిది. నా బర్త్‌డే రోజు ఇలా ప్లాంట్స్ ప్లాంట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you.
జై శ్రీమాత్రే నమః. ప్రపంచమంతా కూడా కాలుష్యంతో నిండిపోయి ఉంది. ఈ కాలుష్యాన్ని ఏ విధంగా నివారించాలి, చక్కనైనటువంటి గాలి వాతావరణం ఏ విధంగా రావాలి అంటే మొక్కలు నాటాలి అనేటువంటి మహత్తరమైనటువంటి విషయాన్ని ఈ చుట్టుప్రక్కల అందరికీ నేర్పినటువంటి ఒకే ఒక్క వ్యక్తి ఈ జియో ఫౌండేషన్ ద్వారా రామకృష్ణ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. దాని ద్వారా ప్రతి ఒక్కరు కూడా చక్కనైనటువంటి గాలిని పీలుస్తూ ఆరోగ్యంతో జీవించడానికి ఇది ఒక్కటే సులువైన మార్గం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పుట్టినరోజు నాడు, ఈరోజు పుట్టినరోజు జరిపించుకుంటున్నటువంటి మన చిరంజీవి లహరి, తదుపరి మన కాలేజీ జూనియర్ అసిస్టెంట్ అయినటువంటి శృంగవరపుకోట శ్రీ చెల్లూరి గురునాయుడు గారు, వీరిద్దరూ కూడా ఈరోజు పుట్టినరోజు నాడు చక్కగా మొక్కలు నాటడం జరుగుతున్నటువంటి విషయం. ఈ విషయాన్ని నేర్పినటువంటి ముఖ్యమైనటువంటి మంచి ఉద్దేశం రామకృష్ణ గారికి ధన్యవాదాలు. తద్వారా ఈ కాలేజీ శృంగవరపుకోటలో చక్కనైనటువంటి చెట్లతో, అంతేకాదు ప్రతి ఒక్కరు కూడా ప్రతి చోట వారి పుట్టినరోజు నాడు కానీ పెళ్లి రోజు నాడు కానీ ఇలాగే మొక్కలు నాటితే అది వృక్షాలైతే చక్కగా పెరుగుతాయి. ఆ రకంగా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంతో జీవిస్తారు. తద్వారా మన ఆర్టీసీ డిఎంఓ గారు కూడా ఇక్కడికి చక్కగా వచ్చి మొక్కలు నాటడం జరిగింది. తద్వారా అందరూ రావడం ఇదంతా హర్షించవలసినటువంటి విషయంగా పరిగణించబడుతుంది. తద్వారా అందరూ ఆరోగ్యంతో ఉండాలంటే ప్రతి ఇంటి ముందు వేప చెట్టు ఉండాలి, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి. తద్వారా అవి వృక్షాలు అవ్వాలి, చక్కని గాలినిచ్చి అందరూ ఆరోగ్యంతో జీవించాలి. వృక్షో రక్షతి రక్షిత. జై శ్రీమాత్రే నమః.
ఓం నమో శ్రీమాత్రే నమః. నేను చెల్లూరి గురునాయుడు నా పేరు. ఇదే గవర్నమెంట్ హై స్కూల్లో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. ఈ సంవత్సరంలోని మన జిఏవర్ సంస్థ తరపు నుంచి మరియు అటవీ శాఖ వారి సహకారంతో మన గవర్నమెంట్ హై స్కూల్లో 110 మొక్కలను నాటడం జరిగింది. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మన గవర్నమెంట్ హై స్కూల్లో మరొక 10 మొక్కల్ని ఈరోజు నాటడం జరిగింది. దాన్ని మన ఆర్టీసీ డిఎం గారు ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. అలాగే మన జియో రామకృష్ణ గారు మన లహరిక పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క మొక్కలు నాటడం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరము కూడా నాకు తోచిన మొక్కలను నాకు అవకాశం ఉన్న ప్లేసుల్లో కంపల్సరీ నాటి ఈ యొక్క కాలుష్యాన్ని నిర్మూలిద్దాం అనుకుంటున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చిన జియో రామకృష్ణ గారికి మరియు డిఎం గారికి, మా రాజగోపాలాచార్య గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. జై భవాని. ఓం నమో శ్రీమాత్రే నమః. నేను చెల్లూరి గురునాయుడు నా పేరు. ఇదే గవర్నమెంట్ హై స్కూల్లో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. ఈ సంవత్సరంలోని మన జిఏవర్ సంస్థ తరపు నుంచి మరియు అటవీ శాఖ వారి సహకారంతో మన గవర్నమెంట్ హై స్కూల్లో 110 మొక్కలను నాటడం జరిగింది. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మన గవర్నమెంట్ హై స్కూల్లో మరొక 10 మొక్కల్ని ఈరోజు నాటడం జరిగింది. దాన్ని మన ఆర్టీసీ డిఎం గారు ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. అలాగే మన జియో రామకృష్ణ గారు మన లహరిక పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క మొక్కలు నాటడం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరము కూడా నాకు తోచిన మొక్కలను నాకు అవకాశం ఉన్న ప్లేసుల్లో కంపల్సరీ నాటి ఈ యొక్క కాలుష్యాన్ని నిర్మూలిద్దాం అనుకుంటున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చిన జియో రామకృష్ణ గారికి మరియు డిఎం గారికి, మా రాజగోపాలాచార్య గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. జై భవాని.
నమస్తే, నా పేరు శ్రీనివాసరావు కర్రీ బొద్దాం. మన జియో రామకృష్ణ గారు ఈ కార్యక్రమం గత 20 సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసి అందులో మమ్మల్ని భాగస్వాములు చేయడం నిజంగా ఒక అదృష్టంగా భావిస్తున్నాం మేము. అలాగే మా చుట్టుపక్కల 2-3 మండలాల్లో కూడా ఉన్న దేవాలయాలకి ఎక్కడ ఏ మొక్కలు ఎన్ని కావాలన్నా సరే ఈయన అందించి అక్కడ దైవికమైనటువంటి వాతావరణాన్ని సృష్టించేటట్టు, పచ్చదనం, ఆహ్లాదం రెండూ ఉండేటట్టు ఎన్నో ఆలయాలకి ప్లాన్ చేయడం జరిగింది. అలాగే ఇప్పటికీ కూడా ఏ దేవాలయానికైనా సరే మొక్కలు, కొబ్బరి మొక్కలే, పువ్వుల మొక్కలు, ఇలాగా రకరకాల ఆహ్లాదం కలిగించేటువంటి విధానంగా అక్కడ వాతావరణాన్ని తయారు చేయడంలో ఈయన ముందుంటూ మమ్మల్ని భాగస్వాములు చేయడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇలాగా ఈ రోజుకి కొన్ని వేల మొక్కలు ఈ చుట్టుపక్కల 2-3 మండలాల్లో నాకు తెలిసి అంటే నన్ను ఆహ్వానించి చేయడం జరిగింది. దీన్ని ఒక అదృష్టంగా మేము భావిస్తున్నాం. Thank you.
కోసము మొక్కలు నాటాలనే ఉద్దేశంతో వారిని ప్రోత్సహిస్తున్నాం. మీరు గమనించి ఉంటారు, పుట్టినరోజున 10 మొక్కలు నాటుదాం ఒక కార్యక్రమం దిగ్విజయం కొనసాగుతూ ఉంది. మరి ఈరోజు అందులో భాగంగా చిరంజీవి లహరి పుట్టినరోజు, అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్ గవర్నమెంట్ హై స్కూల్లో గురునాథము తాలూకా పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో మనం మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆర్టీసీ డిఎం డిపో మేనేజర్ గారు రమేష్ గారు కూడా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మరి ఇదే విధంగా మనం ఏం చేస్తున్నామంటే, ఎవరైనా సరే గృహప్రవేశం చేసినప్పుడు గిఫ్ట్లు బదులుగా, ప్లాస్టిక్ వంటి వస్తువుల బదులుగా మొక్కలు ఇచ్చే కార్యక్రమాన్ని కానుకగా ఇస్తున్నాం. ఈ మధ్యన భవానీ నగర్ దగ్గర, గౌరీపురం దగ్గర ఒక ప్రముఖ వ్యక్తి మరణించినప్పుడు మా సభ్యురాలు, ఆమె పేరు సరస్వతి, ఆమె పేరు, వాళ్ళ హస్బెండ్ నూకేష్ అని చెప్పేసి ఆయన కూడా మా సంస్థలో ఒక ఉప కన్వీనర్గా ఉన్నారు. వారి యొక్క సమక్షంలో 25,000 రూపాయలు ఖరీదు చేసినటువంటి మొక్కల్ని, మామిడి, జామ, ఇతర ఫలసాయించ మొక్కల్ని బొబ్బిలి నుండి తీసుకుని వచ్చి రైతులకు అందజేయడం జరిగింది. కాబట్టి నేను అందరికీ తెలియజేస్తుంది ఏమిటంటే, పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరము కూడా మనకు అందుబాటులో ఉన్నటువంటి పరిసరాల్లో మొక్కలు నాటి భావితరాలకు వాటిని చెట్లుగా అందజేద్దాం. అందువలన మొత్తం ప్రతి ప్రపంచ పౌరులు అందరూ కూడా దీని నుండి ఉపయోగపడతారు. అందువల్ల ప్రతి ఒక్కరము కూడా ఇందులో భాగస్వాములు అయ్యేందుకు ప్రయత్నం చేద్దాం.
Thanks.
నమస్కారం. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న గురునాయుడు లహరి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ గవర్నమెంట్ హై స్కూల్లో 10 మొక్కలు నాటడం జరిగింది. గతంలో ఇదే పాఠశాలలో ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా 100 మొక్కలు నాటడం, 100 మొక్కల వరకు కూడా నాటడం జరిగింది. జియో వాళ్ళ సహకారంతో, అలాగే అటవీ శాఖ వాళ్ళ సహకారంతో మా పాఠశాలలో 100 మొక్కలు నాటారు. ఈరోజు 10 కలిపి మొత్తం 110 మొక్కలు నాటడం జరిగింది. వాటన్నిటినీ కూడా సంరక్షించే బాధ్యత మేము, మా పిల్లలందరూ కూడా ఖచ్చితంగా తీసుకుంటామని జియో వాళ్ళకి మా తరపున, మా స్కూల్ తరపున హామీ ఇస్తున్నాం. Thank you.